అందరికీ జై భీమ్. నేను మీ గోళ్ళ రాజమల్లు. మరి ముఖ్యంగా ఏదైతే ప్రభుత్వం చేస్తున్నటువంటి చేసినటువంటి సర్వేలో, మరి కులగణన చేసినటువంటి సర్వేలో ఇలా మా నేతకాని సమాజాన్ని మొత్తం తుడిచిపెట్టుకోపోయే విధంగా దశాబ్దాలుగా జరుగుతున్నటువంటి కుట్రకు ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మద్దతు పలికి, మరి ఏదైతే మా సమాజాన్ని దశాబ్దాలుగా వెనుకబడి వేధిస్తున్నటువంటి గడ్డం వెంకటస్వామి వాళ్ళ కుటుంబం మరి మా ఓట్లు, మా జనాభా సంఖ్యను తక్కువ చూపిస్తూ అన్ని రకాలుగా వాళ్ళు ఆర్థికంగా అన్ని రకాలుగా ఇలా మాకు రావాల్సినటువంటి హక్కులని కొల్లగొట్టినటువంటి సందర్భము మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. మరి ముఖ్యంగా ఏదైతే మరి వివేక్ వినోద్ గాళ్ళ వాళ్ళ డా నాన్నగారు మొదటి నుంచి కూడా ఈ నేతకాని సమాజం అంతా కూడా వీళ్ళంతా మా వాళ్ళే, మేము వాళ్ళు ఒకటే, ఈ ఓట్లన్నీ మాయే అని చెప్పి మా గురించి చెప్పి మరి ప్రభుత్వాల దగ్గర నుంచి సీట్లు తెచ్చుకొని గెలిచి మరి ఇలా ఆర్థికంగా ఇన్ని ఇన్ని రంగాలలో కూడా డెవలప్ అయినటువంటి సందర్భాన్ని నేను తెలియజేస్తా ఉన్నా. ఓకే సరే సార్, ఇలా జరుగుతున్నటువంటి మోసం ఏంటంటే ఇలా ఈ రాష్ట్రంలో రెండవ స్థానంలో ఉండవలసిన మా నేతకాని సమాజం ఇలా మూడవ స్థానానికి చూపెడతా ఉన్నారు. కులగణన జరిపినప్పుడు ఈ రాష్ట్రంలో పదిహేను లక్షల పైబడి ఉంటుంది మా సమాజం. కానీ ఇప్పటికీ మా సమాజాన్ని ఏదైతే పాత లెక్కల నాన్నగారు వివేక్ వాళ్ళ నాన్నగారు ఏదైతే అప్పుడు పాత లెక్కలు ఉన్నప్పుడు ఆ అవే చూపించారో, ఇలా కేంద్రంలో రాష్ట్రంలో చక్రం దింపగల శక్తి ఈ కుటుంబానికి ఉంది. ఈ చక్రాలు దింపుతూ ఆ చక్రాలన్నీ మా నేతకాని సమాజం మీదనే ప్రయోగిస్తూ ఉన్నారు ఈ చక్రాలన్నీ. ఎందుకంటే మా సమాజాన్ని తక్కువ చూపించాలి, టికెట్లు తెచ్చుకోవాలి, ఇక్కడనే గెలవాలి, ఆర్థికంగా లాభం పొందాలి. ఇది వాళ్ళు చేస్తున్నటువంటి మొదటి నుంచి చేస్తున్నటువంటి పన్నాగం. సరే సార్, ఇప్పుడు వివేక్ గారు చేస్తున్నటువంటిది ఏంటంటే ఆయనని మేము అభినందించాలి. పదే పదే నేతకానికి కార్పొరేషన్ మీద అసెంబ్లీలో మాట్లాడుతూ ఉన్నారు, ముఖ్యమంత్రి గారి దగ్గర మాట్లాడుతూ ఉన్నారు. సార్ వివేక్ సార్ గారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా. ఎందుకంటే ఒక్క పని చేయండి సార్, మీరు వేరే ఏదద్దు, మీరు కార్పొరేషన్ మాకు ఎన్నుకో ముందో మాకు సత్తా ఉంటే మేము కూడా కొట్లాడతాం, మీ సహకారం కూడా ఉంటే మాకు కార్పొరేషన్ వస్తుంది సార్. కానీ దానికంటే ముందు మా సమాజం అంతా బాగుపడాలి సార్. ఎలా చరిత్రలో ఎక్కడ చూసుకున్నా కానీ ఇలా మాలలు ఎంతోమంది ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు అయినారు సార్. మా ఊళ్ళో ఎంతమంది అయినారు సార్, ఏళ్ళ మీద లెక్క పెట్టచ్చు మా ఊళ్ళని.
అందుకే ఈ పెద్దపల్లి నియోజకవర్గ పరిధిలో మీరు మూడో స్థానంలో ఉంటారు సార్. మొదటి స్థానంలో నేతకాని సమాజమే ఉంటుంది, రెండో స్థానంలో మాదిగ సోదరులు ఉంటారు. మరి ఇక్కడ ఇంత జనాభా ఉన్న మా దగ్గర ఇక్కడ ఈ నియోజకవర్గాలలో బెల్లంపల్లి కానీ, చెన్నూరు కానీ, ఇక్కడ ధర్మపురి కానీ మూడు నియోజకవర్గాలలో మేము మొదటి స్థానంలో ఉంటాం సార్. అట్లనే పెద్దపల్లి ఎంకి ఎంపీ ఈ నియోజకవర్గంలో మొదటి స్థానంలో కూడా మేమే ఉంటాం సార్. రెండో స్థానంలో మాదిగ సోదరులు ఉంటారు, మూడో స్థానంలో మీరుంటారు సార్. మరి మా కార్పొరేషన్ కోసము, మా అభివృద్ధి కోసం మీరు ఇంత మాట్లాడుతున్నారు కదా సార్, మీరు ఒక్క పని చేయండి సార్. ఎందుకంటే మీరంటే మాకు అభిమానమే, కానీ మీరు మా కోసము త్యాగం చేయని అవసరం లేదు, న్యాయం చేయండి అంతే. న్యాయంగా మీరు ఈ పెద్దపల్లి నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి బెల్లంపల్లి కానీ, ఈ చెన్నూరు కానీ, ఈ పెద్దపల్లి ఎంపీ సెగ్మెంట్ కానీ, ఈ నియోజకవర్గాలలో మీ సామాజిక వర్గం మీరు పోటీ చేయకుండా చాలు సార్. మా తంటాలు మేము పడతాం, మా దాంట్లో మేమే పోటీ చేసుకుంటే ఎవరో ఒకరు మేమే గెలుస్తాం సార్. అన్ని పార్టీల వాళ్ళు ఇక్కడ నేతకాని సమాజం ఎక్కువ ఉంటుంది కాబట్టి అన్ని పార్టీల నుంచి కూడా ఇక్కడ నేతకాని సమాజానికే టికెట్లు ఇవ్వాలి అని ఒక్కసారి మా కోసం మద్దతు చేయరు సార్. ఇది మాకు న్యాయం చేసినట్టు సార్. ఎందుకంటున్నానంటే మీరు రెడ్డి రావులతో ఢీకొట్టి గెలిచే సత్తా మీకున్నది సార్. మీ మీద ఎవ్వరు మిమ్మల్ని ఢీకొట్టలేరు ఈ రాష్ట్రంలో. మీరు పిచ్చుకల మీద బ్రహ్మాస్త్రం అన్నట్టు ఇలా మేమెంత సార్ ఆర్థికంగా, మా దాంట్లో ఎంతోమంది చాలామంది మేధావులు ఉన్నారు సార్, మస్తు మంది మేధావులు ఉన్నారు, కానీ ఆర్థికంగా లేము సార్. అందుకే మీరు వేరే నియోజకవర్గాలలో ఎక్కడ పోటీ చేసినా కానీ మీ ప్రచ మీ గెలుపు కోసం మేము ప్రచారం చేస్తాం సార్. మా సమాజం అంతా సర్వదా మీకు రుణపడి ఉంటాం సార్. రెడ్డి రెడ్డి రావుల మీద కూడా మీరు పోటీ చేసే సత్తా ఉంది, సా సామరస్యం ఉంది, అంగబలం ఆర్థిక బలం అన్నీ ఉన్నాయి సార్ మీకు. అందుకే మా మా ఈ ప్రాంతాన్ని మాకు వదిలిపెట్టండి, మాకు న్యాయం చేయండి. ఎందుకంటే ఇలా మూడో స్థానంలో మూడో స్థానంలో మీరుంటారు సార్, రెండో స్థానంలో మా నేతకాని సామాజిక వర్గమే. ఈ రాష్ట్రంలో జనాభా ఎక్కువ ఉంటాం సార్, మీరు తక్కువ ఉంటారు, కానీ మేధావులు మీ దాంట్లో ఎక్కువ ఉన్నారు సార్. మా దాంట్లో ఉన్నారు కానీ మా దాంట్లో కొద్దిగా ఆర్థికంగా లేరు కాబట్టి వాళ్ళు ముందుకు రారు. అందుకోసం దయచేసి మేము ఇంకొకటి మిమ్మల్ని కోరుకునేది వేడుకునేది ఏంటంటే, ఇది ఏదైతే ఇప్పుడు ఈ కులగణన జరిపినారో ఎస్సీ కులగణన మళ్ళొక్కసారి జరపాలని చెప్పి మీరు డిమాండ్ చేయాలి సార్. ఎందుకంటే మన గూడాలలోకి ఈ సర్వేలు రాలేదు, అందుకే ఎస్సీ జనాభా ఎనభై లక్షల పైబడి చూపించవలసింది ఇలా అరవై ఒక్క లక్షలకే చూపించారంటే దాని మీద మరి చాలా కుట్రపూరితమైంది. ప్రభుత్వం కూడా చాలా కుట్ర చేసింది సార్. ఇవాళ తొమ్మిదో తొమ్మిది పాయింట్ ఉన్నటువంటి ఆ ఓసీలు ఇలా పదిహేను పాయింట్కు పెంచుకున్నారంటే వాళ్ళే పెంచుకున్నారు, మన ఏమో తక్కువ చూపించారు సార్. మరి మా ఈ సర్వే ప్రకారంగా మా సమాజాన్ని చంపేశారు కాబట్టి దయచేసి మనకు న్యాయం జరగాలంటే తప్పకుండా ఎస్సీల కులగణన మళ్ళొకసారి జరగాలి, ఇరవై శాతం రిజర్వేషన్ పెంచాలి. మరి మమ్మల్ని మా నేతగాని సమాజానికి కార్పొరేషన్ కాకుండా ఇలా ఏబిసిడిలో మమ్మల్ని పదిహేను లక్షల పైబడున్న మా సమాజానికి ఐదు శాతం రిజర్వేషన్ వచ్చేలాగా మీరు సార్ ఈ రకంగా పనిచేయండి సార్. ఎందుకంటే మీ మీకున్నటువంటి అంగబలము, ఆర్థిక బలము అన్ని రకాలుగా ఈ ప్రభుత్వం సెంట్రల్ ప్రభు గవర్నమెంట్ కూడా మీరు చెప్పితే మీరు చక్రం దింపగలిగే సత్తా ఉంది కాబట్టి మిమ్మల్ని వేడుకుంటున్నాము, కోరుకుంటున్నాము. ముఖ్యంగా ఈ యొక్క పెద్దపల్లి నియోజకవర్గ పరిధిలో మాత్రము మాకు న్యాయం జరగాలంటే మీ కుటుంబం వలన అవుతుంది. మేము కోరుకుంటున్నాం, వేడుకుంటున్నాం. తప్పకుండా మాకు న్యాయం చేసేలాగా మీరు ప్రయత్నం చేయాలని సందర్భంగా.